Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ కాకరకాయ నిల్వ పచ్చడి అండి. చాలా బాగుంటుందండి. నేను చేసినట్టు ఒకసారి ఇలా చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. చేదు అనేది ఉండదండి. పిల్లలేటి పెద్దలేటి ఇష్టంగా తింటారు. ఎవరిని తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఎలా చేశానో ఏంటో పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. పూర్తిగా వీడియో చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా చేశానో ఏంటో ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా. చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఈజీగా పెట్టుకోవచ్చు. రండి వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం నేను అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. తీసుకుని ముందుగా కడుక్కొని ఒక మెత్తటి క్లాత్ తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. తడి ఆరిన తర్వాత కాకరకాయ ఈ చివర ఆ చివర కట్ చేసుకొని చక్కెరలాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, సన్నంగా ఉండాలి, మరి అంత లావుగా కాదు, అంత సన్నంగా కాదు, ఇలా ఉంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా నేను చేసినట్టు ట్రై చేయండి, చేదనేది ఉండదు. రోజుకొక ముద్ద ఈ కాకరకాయ పచ్చడితో తిన్నారంటే కడుపులోని ఏమైనా పొట్ట పురుగులు ఏమైనా ఉన్నా కూడా పోతాయి. మనకి పులుసు కానీ వేపుడు కానీ చాలా బాగుంటుంది. కొంతమందికి అలాగ నచ్చదు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటే ఒక 4-5 నెలలు వస్తుంది. బయట కానీ ఉంటే ఓ 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఇలా అన్నీ కట్ చేసుకొని మళ్ళీ ఒక మెత్తటి క్లాత్ తోటి ముక్కలు రెండు వైపులా తుడుచుకొని ఆరబెట్టుకోండి. ఒక గంట 2 గంటల సేపు ఆరబెట్టుకుంటే చక్కగా తడంతా ఆరిపోతుంది. ఇలా వెనక్కి ముందుకి ఇలా కొద్దిగా క్లాత్ తోటి అలాగా చేసి ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల మనకి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. చేదు కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలాగా చేసి చూడండి. పిల్లలేంటి పెద్దలేంటి ఇష్టం లేని వాళ్ళు చక్కగా తింటారండి. చేదు అనేది ఉండదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి నేను చేసినట్టు. నేను ఎప్పటికప్పుడు చేసుకుంటానండి. మాకైతే ఒక నెల 2 నెలలు వస్తుంది. ఏ పచ్చడి చేసినా ఒక నెల 2 నెలలు వచ్చేటట్టే చేస్తానండి. చూసారు కదా, అన్నీ ఇలా ఆరబెట్టుకోవాలి. చూడండి ఇవన్నీ ఎలా ఉన్నాయో, ఒక ఫ్లవర్ చూసినట్టుంది కదా, దాలియా పువ్వు ఉంటుంది చూడండి, ఆ మోడల్లో కనిపిస్తుంది కదా. నాకైతే భలే నచ్చిందండి. ఇలా ఆరబెడుతుంటే నాకు ఆలోచన వచ్చింది, అబ్బా ఇది ఒక ఫ్లవర్లా వచ్చింది అనేసి మళ్ళీ మీకు వీడియో పెడుతున్నాను. చూడండి ఎంత బాగుందో. అలాగా చిన్న కళ్ళు చేసి చూడండి, ఫ్లవర్ లాగా ఉంది, చాలా అందంగా ఉంది కదా.
ఇంకంతేనండి. ఇలా ఆరబెట్టుకొని ఒక గంట 2 గంటలు ఆరబెట్టుకుంటే చక్కగా ఆరిపోతాయి. ఇప్పుడు దానికి తగ్గ ఆయిల్ వేసుకుందాము. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నానండి. ఆయిల్ నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకోవాలి. ఒక పావు కేజీ ఆయిల్ తీసుకున్నాను. చూసారు కదా, ఒక గ్లాసు నిండా తీసుకొని మీడియంలో పెట్టి మరగనివ్వాలండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని మీడియంలో పెట్టి మరగనివ్వండి. ఎక్కువ హైలో పెడితే మనకి క్రిస్పీగా ముక్కలు వేగిపోతాయి. ఎక్కువ క్రిస్పీగా వేగకూడదనమాట. ఎలా వేగాలో వీడియోలో చూపిస్తాను నేను. అన్నీ ఒకసారి వేసుకోవాలంటే కళాయి కొద్దిగా పెద్దది తీసుకోండి. నేనైతే ఇది 2 సార్లుగా వేసాను ఈ కళాయిలో. అలా మీడియంలో పెట్టి వేపండి. హైలో పెడితే బాగా క్రిస్పీగా వేగిపోతాయి. చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా పచ్చడి చేసి పెట్టారనుకోండి, కొంతమంది ఇష్టంగా తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా నచ్చుతుంది పచ్చడి. ఇప్పుడు అర కేజీ కాకరకాయలకి 50 గ్రాములు చింతపండు తీసుకోండి. తీసుకొని అందులో ఏమైనా పిప్పులు ఉంటాయి కదండి, ఏవో కాడల్లాగా అలాంటివి తీసేసి పక్కన ఇలా ఉంచుకొని తర్వాత ఒక గ్లాసుడు నీళ్ళు మరగబెట్టుకొని ఇలా వేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి కాస్త ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత గుజ్జు బాగా వస్తుంది. అది వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి కాకరకాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయ్యాయండి. అంటే బాగా ఫ్రై అవ్వడం అంటే ఉడికాయి. ఎక్కువగా వేగనివ్వకూడదు. ఇలా వేగితే సరిపోతాయండి. చూసారు కదా, ముక్క మెత్తగా ఉండాలి, క్రిస్పీగా రాకూడదు. మళ్ళీ క్రిస్పీగా వస్తే కాకరకాయ కారపొడి అయిపోద్దండి అది. ఇలా వేగిందనుకోండి కాకరకాయ పచ్చడికి బాగుంటుంది, నిల్వ పచ్చడికి. మిగతా ముక్కలు కూడా అలాగే వేపుకొని తీసుకోవాలి. ఈ పచ్చడికి అప్పుడప్పుడు ఇలా అన్నంలో కలుపుకొని తింటే మన పొట్టలోని ఏమైనా పొట్ట పురుగులు ఉంటాయి కదండి చిన్నపిల్లలకి, వాళ్ళకైతే బాగా కడుపుకి మంచిదండి ఇది. పెద్దవాళ్ళకైనా మంచిది. అప్పుడప్పుడు వారానికి ఒక 2-3 సార్లు అయినా కాకరకాయ తినాలి. ఆకుకూరలు, కాకరకాయ ఇలాగా మన ఆరోగ్యానికి మంచివి కదండి ఇవన్నీని. చూసారు కదా, ముక్క ఇలాగా నొక్కితే ఎలాగ మెత్తగా కనిపిస్తుంది. అలా ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేగనివ్వకండి. వేగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. నాకైతే ఆ స్మెల్కే తినేయాలనిపిస్తుంది. వేగినప్పుడు వంకాయ కానీ కాకరకాయ కానీ ఏదైనా వేగితే భలే ఉంటుంది కదా. ఇప్పుడు అవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత దాంట్లోని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని వేగనివ్వాలండి. ఆవాలు ఒక అర టీ స్పూను, జీలకర్ర ఒక అర టీ స్పూను, వెల్లుల్లిపాయలు 4-5 రెబ్బలు, అలాగే ఎండుమిర్చి ఒక 4-5, అలాగే కొద్దిగా కరివేపాకు. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడకనిస్తే చింతపండుకి గుజ్జు బాగా వస్తుందండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత వడగట్టేసుకొని ఇలా చిక్కగా పేస్ట్ లాగా వస్తుంది కదా, అది మనం ఇప్పుడు మన ఆయిల్ మరుగుతుంది కదా, అందులో వేసేసుకోవాలి. ఇలాగా వడగట్టిన జాలి ఉంటే అందులో వడగట్టేసుకుంటే చక్కగా మనకి ఏ పిప్పులు ఉండవండి. చూడండి ఎంత ప్యూర్గా వచ్చిందో. ఇప్పుడు ఇది మనకి పోపు పెట్టాం కదా, ఆయిల్ మరుగుతుంది, ఆ పోపులో వేసేసుకోవాలి. అలాగే ముందుగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి ఒక స్పూన్లు. అది వీడియో చూపించలేకపోయాను, ఆన్ చేసాను అనుకున్నాను, మరి ఆన్ చేయలేదు, మర్చిపోయాను. ముందుగా వెల్లుల్లి అల్లము ఒక స్పూన్ వేసి వేగనివ్వాలి. తర్వాత చింతపండు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ బెల్లం అండి. బెల్లం వేయడం వల్ల పుల్ల పుల్లగా తీతీగా బాగుంటుంది. పిల్లలైతే ఎక్కువ ఇష్టపడతారు. పిల్లల కోసమే ఎక్కువ నేను బెల్లం వేసి చేస్తానండి. అదే పెద్దవాళ్ళు అయితే బెల్లం లేకుండా తినేయగలరు, కానీ పిల్లలు తింటారు కనుక బెల్లం వేసాను. అలాగే ఇంగువ అండి, ఇంగువ వేయడం వల్ల పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇంగువ చూసారు కదా, ఒక అర టీ స్పూన్ వేసాను. కాస్త ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాం కదా, ఇప్పుడు మనము దాంట్లోని పొడి రెడీ చేసుకుందామండి. దానికి ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర లైట్గా వేపుకొని పొడి చేసుకోవాలండి. ఇది మట్టుగా సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. చక్కగా దోరగా వేగుతాయి, మాడకుండా వస్తాయి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఆఫ్ చేసి పొడి చేసుకోవాలి. చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఆ పొడి చేసి పక్కన పెట్టుకున్నాక వెల్లుల్లి అండి ఒక 2 పాయలు తీసుకున్నాను. కారము అందులోకి మనకి పచ్చడికి తగినంత కారము 3 స్పూన్లు వేసాను. అలాగే కొద్దిగా సాల్ట్ అండి, ఇది సాల్ట్. అదిగా రాళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. రాళ్ళుప్పు అయితే కొద్దిగా ఎండబెట్టి పొడి చేసుకోవచ్చు అది కూడాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా ఒక అర టీ స్పూన్ పసుపు వేసి అది మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మెంతి పొడి ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. మెంతులు ఆవాలు జీలకర్ర ఫ్రై చేసాం కదా, అది వేపుకున్నాం కదా, అది పొడి. తర్వాత వెల్లుల్లి సాల్టు కారం వేసుకొని చేసాం, అది కూడా మొత్తం కలిపేసి మనం కాకరకాయ వేపుకున్నాం కదండి ముక్కలు, అందులో వేసుకోవాలి. వేసుకొని అలాగే మనకి ముందుగా పోపు రెడీ చేసాం కదా, అది కూడా చల్లారిన తర్వాత అది కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తంగా కలిపేసుకోవాలి. ఆయిల్ ఇదైతే సరిపోతుందండి. అర కేజీ కాకరకాయలకి ఆయిల్ ఇది ఒక గ్లాసుడు ఆయిల్ సరిపోతుంది. చూసారు కదా, మొత్తం అంతగా కలుపుకోవాలండి. అంతా కలిపేసి ఒక గాజు గిన్నెలోకి వేసుకొని, అదే సీసా కానీ లేకపోతే డబ్బా కానీ ఉంటుంది కదా, ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలైనా వేసుకొని ఉంచుకోండి. మనకు అందుబాటులో ఏముంటే అవి, సీసా కానీ డబ్బా కానీ. చూసారు కదా, కలిపితే ఇలా అయింది. ఇప్పుడు అది ఒక సీసా, గాజు సీసాలో కానీ బౌల్లోకి వేసుకొని ఒక 2 రోజులు పక్కన పెట్టుకొని మూడో రోజు తీసి మళ్ళీ మొత్తం అంతటి కలిసేటట్టు కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. పులుపులోని కారం ఇదంతట్లో ముక్క ఊరుతుందేమో, చాలా బాగుంటుందండి. చేదు అనేది ఉండదు. చక్కగా రోజుకొక 2-3 ముద్దలకి ఒక స్పూన్లు కాకరకాయ పచ్చడి వేసుకొని తినండి. ఒంటికి చాలా మంచిది. పిల్లలకి అలా పెట్టండి. పిల్లలు కూడా మనకి తీయగా ఉంటుంది, బెల్లం కూడా వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, పూర్తిగా వీడియో చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి పచ్చడి, తప్పనిసరి చేసుకోండి.